Hi friends, welcome back to my channel Lalitha Rajendra అండి. ఇదైతే నైట్ మా ఊరి పండగ అయితే వచ్చిన 3 మంత్స్ తర్వాత ఇయర్కి అయితే డిసెంబర్లో జరుగుతుంది వన్స్ ఈశ్వరి దేవి ఆరాధన. ఈసారి అయితే పండగ కంపల్సరీ ఉండాలని అయితే 10 డేస్ లీవ్ తీసుకొని అయితే వచ్చినాం. నైట్ 12 వరకు అయితే పండగ ముందు రోజు అయితే నుగ్గులు వేస్తూ ఉన్నాము. లాస్ట్ ఇయర్ అయితే మిస్ అయినా ఈ ఇయర్ అయితే మిస్ కాకూడదు అనుకొని అయితే వచ్చినాం. ఇంకా ఇదైతే మార్నింగ్ రెడీ అయిపోయినాం నేను మా పిల్లలు. ఇంకా మా వారి కోసం అయితే వెయిటింగ్, ఆయన వస్తే ఇంకా గుడికి అయితే వెళ్ళాలి. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఇంకా అక్కడైతే బొమ్మలు అన్నీ అయితే వన్ డే ముందు నుంచి అయితే పెట్టుకొని అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. నేనైతే ఇంకా సింపుల్గా అయితే రెడీ అయిపోయినా. ఇంకా రెడీ అయిన తర్వాత మా వారు వస్తే దేవుని దగ్గరికి వెళ్దామని అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. అంతలోపు అయితే ఇంకా ఆ రోజంతా అయితే మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఇంకా భిక్ష అడిగే వాళ్ళైతే వస్తారు. ఇంకా వాళ్ళకైతే కంపల్సరీ ఇవ్వాలి. ఇంకా మేమైతే ఇంకా మెయిన్ ఏంటంటే బియ్యం తీసుకోరు, డబ్బులే తీసుకుంటారు. ఇంకా మా వారు వచ్చినాక దేవుని దగ్గరికి అయితే వెళ్ళినాము. ఒక అర్ధ గంట లేట్ అయ్యేటరకు ఎంతమంది జనాలు వచ్చిండ్రో అసలు. మాకు 11:30కి వెళ్తే 12:30 అయిపోయింది దేవుని దర్శనానికి. గంట సేపు అయితే లైన్లోనే నిలబడి ఉన్నాం. ఇంకా సంవత్సరానికి ఒక పండగ మా ఊళ్ళో బాగా చేస్తారు కాబట్టి ఆ రోజు ఎక్కువసేపు అయితే నిలబడాలి దేవుని దర్శనానికి కోసం అయితే టైం పడిద్ది. ఇంకా దేవుని దర్శనం అయిపోయినాక ఒకటి అలా అయిపోయింది. ఇంకా భోజనం టైం అయితే అయిపోయింది. మార్నింగ్ అయితే ఏం తినలేదు, ఉపవాసంతో అయితే దేవుని దర్శించుకున్నాం. ఇంకా తర్వాత బాగా ఆకలేసిందని అయితే భోజనాలకైతే వచ్చాం. ఇదంతా ఉచిత భోజనం ఆ రోజు మొత్తము. ఇంకా ఎక్కడెక్కడ ఊర్లో నుంచి అయితే వస్తారు ఆ పండగకి అయితే, మా ఊర్లో బాగా చేస్తారు కాబట్టి. ఇంకా ఆ రోజు అయితే అన్ని ఐటమ్స్ అయితే పెట్టిండ్రు, బజ్జీ, పులిహోర అంతా వెజ్జే పెడతారు, నాన్ వెజ్ అయితే ఉండదు. మంచిగా అయితే తింటూ మా తమ్ముళ్ళతో అయితే వ్యవహారం చేస్తూ ఉన్నా. ఇంకా తిన్న తర్వాత తిన్నది అరిగేంత వరకు అయితే తిరుగుదామని అయితే ఇంకా బజార్కి అయితే వచ్చేసినాం. మొత్తం గాజులు, బొమ్మలు, ఇంకా తినేటివి అన్నీ అయితే అక్కడ పెట్టింటారు.
నేనేంటంటే ఆ రోజు అయితే అంతా చూస్తూ ఉంటా, నెక్స్ట్ డే ఏం కొనాలా అని అయితే ఆలోచిస్తా. ఆ రోజు అయితే కొనను, చాలా ఎక్కువ ప్రైస్ అయితే చెప్తారు. నెక్స్ట్ డే కొందామన్నా ఒక 20 రూపీస్ 30 రూపీస్ తగ్గిస్తారు, అంతకంటే అయితే ఎక్కువ తగ్గియరు. నేనైతే ఇంకా ఆ రోజు అన్నీ చూసుకుంటూ పండగ అయితే ఎంజాయ్ చేద్దామని అయితే అనుకుంటా ఉన్నా, ఏమేం కొనాలి ఏమేం కొనకూడదు అని. ఇంకా తినడంలో అయితే మ్యాక్సిమం బొరుగులు మిక్చర్, బజ్జీలు, బోండాలు, ఆల్మోస్ట్ అన్ని స్నాక్స్ ఐటమ్స్ అయితే పెట్టుకున్నారు. మెయిన్ చెప్పాలంటే ఇక్కడ ఇంకా ఆలు చిప్స్ ఉన్నాయి కదా, అవి నూనెలో వేయించేటి, అవి ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ తినటంలో. అలా తిరుగుతూ తిరుగుతూ అయితే ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకా మా ఇంటి ముందే అయితే కొలుకు భజన అయితే స్టార్ట్ అయింది. అప్పుడు తెలియదు వాన పడుతుందని, మొత్తం అయితే పాడు చేసింది వాన పడి. ఇంకా మేమైతే జనాలందరూ అయితే స్టార్టింగ్ సాయంత్రం 4కి అలా స్టార్ట్ అవుతుంది, నైట్ వరకు అయితే వేస్తారు. బాగా ఎంజాయ్ చేద్దామని అయితే అందరూ వచ్చిండ్రు వాటిని చూడనీకి. అప్పుడు తెలియదు వాన పడుతుంది అని. ఒక 2-3 పాటలు వేసిండ్రో లేదో ఇంకా వాన అయితే స్టార్ట్ అయిపోయింది సన్నగా. అసలు ఎక్స్పెక్టే చేయలేదు వాన పడుతుందని. ఇంకా అందరైతే చాలా మంచిగా చూడనీకైతే జనాలు అయితే వస్తూ ఉండ్రు. మెయిన్ మార్నింగ్ కాడికి సాయంత్రం అయితే చాలా మంది వస్తారు నైట్ అంతా ఎంజాయ్ చేద్దామని పండగకు. అప్పుడే గొడుగులు వేసుకొని అందరు తలపైన గుడ్డలు వేసుకొని అయితే చూస్తూ ఉన్నారు. వాన అయితే సన్నగా పడుతూ ఉంది, అయినా వాళ్ళైతే ఆపలేదు అస్సలు. 4 నుంచి 7 దాకా వేస్తూనే ఉన్నారు, అన్నీ వాన పాటలు వేస్తూ ఉన్నారు. నేను మా కన్నయ్య అయితే ఇంకా పైకెక్కి అయితే చూస్తూ ఉన్నాం గొడుగేసుకొని. చాలా ఇంట్రెస్ట్ అన్నమాట ఈ పండగకు, ఫుల్ నిద్రపోకుండా అన్నీ చూద్దామని. కానీ వానొచ్చి అంత పాడైతే చేసింది. ఇంకా కులుకు భజన అయిపోయేటరకు 7 అయిపోయింది. ఇంకా సాయంత్రం అయితే అలా మళ్ళీ బజార్కి అయితే వచ్చినాం ఇంటి పక్కకు. ఇవైతే టేస్ట్ చూద్దామని అయితే ఫస్ట్ టైం అయితే ఒకటి తీసుకున్నాం. ఒకటి వచ్చేసి 50 రూపీస్. టేస్ట్ అయితే చాలా బాగుంది నిజంగా, నేను అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు అంత మంచిగా వస్తుందని. మా కన్నయ్యకి అయితే బాగా నచ్చింది. ఇంకా ఒకటే తీసుకున్నాం, ఎలా ఉండిద్దో టేస్ట్ అని. చాలా బాగా నచ్చింది, మొత్తం వాడే తినేసిండు. నేనైతే టేస్ట్ చూసిన. అలాగా నైట్ అంతా నైట్ అయితే ఇంకా దేవుని ఊరేగింపు అయితే స్టార్ట్ అయింది. చూడ్డానికి కనుల పండగ ఉంది. నేను కూడా అయితే ఇందులో కలుషం అయితే ఎత్తుకున్నా. దీనికోసం అయితే మార్నింగ్ నుంచి అయితే వెయిటింగ్ చేస్తూ ఉన్నా.
పండగ లాస్ట్ ఇయర్ మిస్ అయినా ఈ ఇయర్ అయితే మా తమ్ముడైతే రాలేదు. వాడైతే అగ్నివీర్ ట్రైనింగ్లో అయితే ఉండు. అదొకటి కొంచెం బాధ అనిపించింది. అయినా మంచిగానే ఓ ట్రైనింగ్లో ఉండు కాబట్టి హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ధూమ్ధామ్ ప్లాన్ చేద్దామని అయితే మనసులో అయితే అనుకుంటా ఉన్నా. ఈ ఇయర్ అయితే హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మా తమ్ముడికి కూడా జాబ్ వచ్చింది కాబట్టి మా ఇంట్లో వాళ్ళు కూడా మంచిగా అయితే హ్యాపీగా ఉన్నారు. నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది పండగకు రావడం. దేవుని మహిమ వల్ల అయితే నైట్ దేవుని ఊరేగింపు జరుగుతుంటే అయితే వాన పడలేదు. ఇంకా మార్నింగ్ అయితే మంచిగా తెల్లారింది. తెల్లారిన తర్వాత టీలు కాఫీలు అయితే తాగేసి ఇంకా అత్త వాళ్ళకైతే గాజులు అయితే తొడిగిస్తున్నాం. మార్నింగ్ నైట్ ఇంకా లైట్గా పడింది కానీ వాన ఫుల్ అయితే పడలేదు. తుఫాను వల్ల అయితే ఇంకా మొత్తం పండగ కొంచెం డిసప్పాయింట్ అయిందనే చెప్పాలి. ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనుకున్నా కానీ ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. అయితే ఏం లేదు, దేవుని ఊరేగింపు మంచిగా జరిగింది. నేనైతే కలశం ఎత్తుకున్న, అదొకటి హ్యాపీ అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే రోజు అయితే మంచిగా నాన్ వెజ్ అయితే తెచ్చుకుంటాం. అది కూడా దేవుని ప్రసాదం వచ్చిన తర్వాత నాన్ వెజ్ అయితే వండుకొని అయితే తిన్నాం. పండగ అయితే మంచిగా ఎంజాయ్ చేసినాం అని చెప్పాలి. ఇంకా కాసేపు ఫ్రెండ్స్ తోటి అయితే ముచ్చట్లు అయితే పెట్టినాడ. పిల్లలు కూడా ఐస్ క్రీమ్స్ అయితే తినేసిండ్రు. ఇంకా వాళ్ళ ఏడుపు తట్టుకోలేక మా కన్నయ్య అయితే 2 తిన్నాడు, నేను కూడా ఒకటి ఐస్ క్రీమ్ అయితే తిన్నా. ఇంకా కాసేపు సరదాగా అందరితో అయితే టైం స్పెండ్ చేసి ఫుల్గా భోంచేసినాం. పండగ అయితే అయిపోయింది. ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నా. 2 డేస్లో అయితే పండగ అయిపోయింది. ఇంకా పండగ అయిపోయిన నెక్స్ట్ డే అయితే మా ఊరికైతే వచ్చేసిన. ఇంకా పిల్లలు అయితే ఫ్రెండ్స్తో అయితే ఆడుకుంటా ఉన్నారు డ్యాన్సులు ఇదే వాళ్ళకు. ఇంకా అమ్ములు అందరూ కలిసి డ్యాన్స్ అయితే వేస్తున్నారు. పండగ అయితే మంచిగానే జరిగింది అనుకోవాలి. కొంచెం వాన పడి డిస్టర్బ్ అయితే చేసింది, అయినా బాగానే జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.